పెనుగొండ క్షేత్రమున వైభవముగ వెలసిన వాసవాంబా నీకు నీరాజనం. పెనుగొండ క్షేత్రమున వైభవముగ వెలసిన వాసవాంబా నీకు నీరాజనం.
నీరాజనం నిత్య నీరాజనం, కన్యక పరమేశ్వరికి నీరాజనం.
కమల శుకపాణికి కన్యక పరమేశ్వరికి కెంపుల హారతుల నీరాజనం.
నీరాజనం నిత్య నీరాజనం, నవరత్నపు హారతుల నీరాజనం, కర్పూర హారతుల నీరాజనం, మణిద్వీపవాసినికి నీరాజనం.
పెనుగొండలో వెలసిన పరంజ్యోతి రూపిణికి పచ్చల హారతుల నీరాజనం.
నీరాజనం నిత్య నీరాజనం, నవరత్నపు హారతుల నీరాజనం, కర్పూర హారతుల నీరాజనం, మణిద్వీపవాసినికి నీరాజనం.
వైశ్యకుల దేవికి వాసవి మాతకు వజ్రాల హారతుల నీరాజనం.
నీరాజనం నిత్య నీరాజనం, నవరత్నపు హారతుల నీరాజనం, కర్పూర హారతుల నీరాజనం, మణిద్వీపవాసినికి నీరాజనం.
చూద్దాం, ఇక్కడ ఒకటి అక్కడ ఒకటి తీద్దాం ఇక. అన్న.
మా మదిలో కొలువైన మమ్మేలు తల్లికి గోమేధికపు హారతుల నీరాజనం.
నీరాజనం నిత్య నీరాజనం, నవరత్నపు హారతుల నీరాజనం, కర్పూర హారతుల నీరాజనం, మణిద్వీపవాసినికి నీరాజనం.
రమేష్ గుప్తా గారు తన అమూల్య సందేశాన్ని ఇస్తారు.
జై వాసవి, వాసవి మాతాకి జై. ఇక్కడికి మన విచ్చేసినటువంటి వాసవియన్స్ సభ్యులందరికీ, అదేవిధంగా రీజనల్ సెవెన్ అధ్యక్షుడైనటువంటి మన బీర బీరెల్లి చందు గారు,
Region seven zone three.
Regional seven zone three Shapur Nagar Vasavi club అధ్యక్షుడైనటువంటి మన బీరెల్లి చందు గారు, అదేవిధంగా రీజనల్ ఎయిట్ జగద్గిరిగుట్ట గ్రేటర్ అధ్యక్షుడైనటువంటి మన ఇమ్మడి రవికుమార్ గారు, అదేవిధంగా రీజనల్ ఎయిట్ జోనల్ చైర్మన్ అయినటువంటి గజ్జి ఉపేందర్ గారికి నేను రీజనల్ సెక్రటరీగా చేస్తూ వీరిని అందరినీ కూడా అభి అభినందిస్తూ ఈ యొక్క కార్యక్రమం ఇద్దరి అధ్యక్షుల సమక్షంలో జెర్సీ గారు నేను పాల్గొనడం మాకెంతో ఆనందకరంగా ఉంది. అదేవిధంగా సభ్యులు కూడా ఇరవై రెండు మంది ఈ కార్యక్రమంలో పాల్గొన్నందుకు మాకు చాలా సంతోషంగా ఉంది. మొదటగా విజయవాడ కనకదుర్గ ఆలయంలో దర్శించుకొని, అటు పిమ్మట ద్వారకా తిరుమలలో ఆ వెంకటేశ్వర స్వామి దర్శించుకొని, ఈ పూట సాయంత్రము ఐదు గంటలకు మన వాసవి కన్యకా పరమేశ్వరి దేవి మనము పూజించుకోవడానికి రావడం జరిగింది. కాబట్టి ఈ వాసవియన్స్ అందరూ కూడా ముందు ముందు కూడా వాసవి ఇంటర్నేషనల్ అంటే మొత్తం దేశంలోనే ఇలాంటి క్లబ్బులు ఎన్నో ప్రపంచంలో ఉన్నాయి. కాబట్టి మీరు కూడా అందరూ కూడా ఇందులో ఉత్సాహంగా ముందుకొచ్చి మేము చేసినటువంటి కార్యక్రమాలు, మరి బీరెల్లి చందు గారు చేసినటువంటి కార్యక్రమాలు, అదేవిధంగా ఇమ్మడి రవికుమార్ గారు చేసినటువంటి కార్యక్రమాలు, ఇలా మీరు వచ్చే two thousand twenty five twenty సిక్స్లో మీరు కూడా ఎవరన్నా ఇంట్రెస్ట్ ఉన్నట్టయితే అధ్యక్షులుగా ముందుకొచ్చి ఈ యొక్క క్లబ్బులను ముందుకు తీసుకెళ్లాలని చెప్పి కోరుకుంటూ జై వాసవి మాత, వాసవి మాతాకి జై.
గ్రేట్ జగద్గిరిగుట్ట గ్రేటర్ అధ్యక్షులు ఇమ్మడి రవికుమార్ గారు కూడా తన అమూల్య సందేశాన్ని విన్నవిస్తారని తెలుపుతున్నాను.
జై వాసవి, జై జై వాసవి. ఈరోజు ఈ కార్యక్రమానికి వాసవి సేవా సమితి తరఫున అందరూ కలిసి వచ్చాము మేము. మరియు ఈ వాసవి క్లబ్ తరపు నుంచి కూడా మేము రెండు క్లబ్లు కలిసి ఉమ్మడిగా కలిసి వచ్చాము. షాపూర్ నగర్ ప్రెసిడెంట్ గారు బీరెల్లి చంద్రశేఖర్, zero region seven zero zero region eight R C గారు రమేష్ గారు, region eight zonal chairman Gajji Upender గారు, మా మా తోటి సభ్యులు అందరు కలిసి ఉమ్మడిగా వచ్చాము మేము. ఈ కార్యక్రమం జయ విజయవంతం చేసుకున్నాము. ధన్యవాదాలు.
జై జై వాసవి. Jagadgirigutta Vasavi club Vasavi club international zonal eight ఉమ్మడి రవికుమార్ ప్రెసిడెంట్గా, జూన్ పర్సన్ గజ్జి ఉపేందర్గా, ఆర్ఎస్ మన రమేష్ అన్న గారు, మన షాపూర్ నగర్ జోనల్ సెవెన్ ప్రెసిడెంట్ మన చంద్ర చంద్రశేఖర్ గారు, బీరెల్లి చంద్రశేఖర్ గారు, మళ్ళా వాసవి క్లబ్ మెంబర్సు పెనుగొండకు పోయిన గత సంవత్సరంలో నేను ప్రెసిడెంట్గా చేశాను. ఈ సంవత్సరము ప్రెసిడెంట్గా ఇమ్మడి రవికుమారు. తర్వాత నెక్స్ట్ కూడా ఇదే విధంగా మేము చేసినట్టుగా కూడా ఇంకా ముందుకు ఎవరైనా ముందుకు వచ్చి ఇంకా అభివృద్ధిగా ఈ వాసవి క్లబ్ ముందుకు తీసుకుపోవాలని నా యొక్క కోరిక.
శ్రీ వాసవి సేవా సమితి జగద్గిరిగుట్ట అంటే అమావాస్య అన్నదాన కార్యక్రమం, అన్న సమర్పణ కార్యక్రమం, అన్న సంతర్పణ కార్యక్రమం. ఈ కార్యక్రమాన్ని గత ముప్పై నెలల క్రితం మనకందరికీ సుపరిచితుడు ఉప్పల రమేష్ గుప్తా గారి సంకల్పంతో ఈ కార్యక్రమాన్ని మొదలు ప్రారంభించడం జరిగింది. ఆ ముప్పైవ నెల నుండి ఇప్పటి వరకు, అంటే మొదటి నెల నుండి ముప్పైవ నెల వరకు కూడా ఒక కమిటీగా ఏర్పడి ఆ కమిటీని మనం రిజిస్ట్రేషన్ చేసి, రిజిస్ట్రేషన్ చేసిన కమిటీకి బాడీగా కూడా నన్ను అధ్యక్షులుగా, అలాగే గజ్జి ఉపేందర్ గారిని సెక్రటరీగా, అలాగే ఇమ్మడి రవికుమార్ గారిని కోశాధికారిగా నియమిస్తూ తను వ్యవస్థాపక అధ్యక్షుడుగా ఉంటూ ఇక్కడ వచ్చిన ప్రతి ఒక్క మన వైశ్యుడు వాసవి సేవా సమితిలో తన వంతు సహాయ సహకారాలు అందిస్తూ, అంటే ధన రూపేణా అందిస్తున్న వాళ్ళు ఉన్నారు, అలాగే సేవా రూపంలో అందించే వాళ్ళు ఉన్నారు. ఎలాగ అందిస్తున్నా కూడా మన వాసవి సేవా సమితి అన్నదాన కార్యక్రమానికి ప్రతి ఒక్కరు కూడా వారి వారి సహాయ సహకారాలు అందిస్తూ మన కార్యక్రమాలను ముప్పై నెలలుగా ఎలాంటి ఇబ్బందులు లేకుండా కార్యక్రమాలు ముందుకు తీసుకెళ్తూ, అలాగే గత రెండు నెలల నుండి మేము కొత్తగా ఎవరైతే రకరకాలుగా చెప్పుకుంటారు పైలట్ ప్రాజెక్ట్స్ అని ఇంకోటని ఇంకోటని, కానీ మేము పర్మనెంట్ ప్రాజెక్ట్ అంటూ ముందుకు తీసుకెళ్ళి ఇప్పటివరకు దాదాపుగా అమ్మవారి సమక్షంలో ఇప్పటివరకు అయితే ఎవరికి తెలియదు, అమ్మవారి సమక్షంలో తెలుపుతున్నాను, ఇప్పటి వరకు మన వాసవి సేవా సమితి కమిటీలో ఏడు లక్షల రూపాయలు మన దగ్గర జమ జరిగినాయి. ఈ ఏడు లక్షల రూపాయలను కూడా మనము బయట ఇవ్వడం జరిగింది. దానికి ఒక నెల వడ్డీ కూడా మన కమిటీకి వచ్చింది. ఇంకా మిగతా డబ్బులు కూడా, అంటే దాదాపుగా మనం ఇరవై ఐదు లక్షలు అనుకుంటున్నాం ప్రాజెక్ట్కి, ఇరవై ఐదు లక్షలు కూడా అందరి కమిటీ సభ్యుల సహాయ సహకారాలతో, అంటే తను ఒక ఇద్దరిని మేము ఎంతవరకు ప్రయత్నం చేస్తున్నామో చేస్తున్నామో ప్రతి కమిటీ సభ్యుడు కూడా తన వంతు సహాయకారం సహకారాలు అందిస్తూ ఒక ఇద్దరిని మన కమిటీలో అంటే శాశ్వత సభ్యత్వానికి వారు వారు పరిచయం చేసి కార్యక్రమాన్ని ఎలాంటి ఆటంకం లేకుండా మనం ఇప్పుడు ఉన్న ఇరవై రెండు మంది చేయాల్సిన పని లేకుండా ఈ ఇరవై రెండు మంది తర్వాత తదనంతరం కూడా ఆ కార్యక్రమం అలాగా కొనసాగాలనే మా యొక్క ప్రేరణ. ఆ కార్యక్రమం మీరందరు సహకరిస్తే ఖచ్చితంగా జరుగుతుందని అమ్మవారి సమక్షంలో నేను మీకు గట్టిగా నమ్మకం చెప్తూ, మీకు నేను కూడా ప్రోత్సహిస్తానని చెప్తూ అమ్మవారి సమక్షంలో మరొక్కసారి వేడుకుంటున్నా, కమిటీ సభ్యులందరూ కూడా ఒక్కొక్క సభ్యుడు ఒక్కొక్క ఇద్దరిని శాశ్వత సభ్యత్తులుగా చేర్పించి మీ వంతు సహాయ సహకారాలు కూడా అందించి ముందుకు తీసుకెళ్లాలని ఈ కార్యక్రమం మహత్ కార్యక్రమం, ఇంతటి మంచి కార్యక్రమం తను పూనుకున్న వెంటనే మనం అందరం కూడా సహకరిస్తూ కార్యక్రమాన్ని ముందుకు తీసుకెళ్తున్నాం. అందరికీ పుణ్యం వస్తుంది. ఆ పుణ్యం మనకే కాదు మన భావితరాలకు కూడా రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ జై వాసవి, జై వాసవి.
దివ్యరూపిణి సుందరాంగిణి కరుణామయి వాసవి విష్ణువర్ధన మహారాజుని సంహరించిన వాసవి పెనుగొండ వాసిని శ్రీ కన్యకా పరమేశ్వరి. అవనియందున పూజలందిన ఆదిశక్తి స్వరూపిణి ఆత్మార్పణ గావించిన మానాభిమానిని లలితాంగి లక్ష్మీదేవి శ్రీవాణి వినీవమ్మా మణిద్వీపవాసిని శ్రీ కన్యకా పరమేశ్వరి. వైశ్యకుల సంరక్షిణి శ్రీవాసవి విశ్వపావని ధన్యమైనది చరితమైనది వైశ్యకులము వాసవి. శ్రద్ధగా నిను కొలిచినంతనే వరములిచ్చే వైష్ణవి పెనుగొండ వాసిని శ్రీ కన్యకా పరమేశ్వరి. భారతావని ఆంధ్రభూమిని వరలు పెనుగొండపురములో అవతరించెను వాసవాంబిక విశ్వమును రక్షింపగా. కలియుగంబున భక్తవరులకు కన్న తల్లివి నీవేగా మణిద్వీపవాసిని శ్రీ కన్యకా పరమేశ్వరి. మణిద్వీపవాసిని శ్రీ కన్యకా పరమేశ్వరి. మణిద్వీపవాసిని శ్రీ కన్యకా పరమేశ్వరి. మంగళరూపిణి అమ్మా, దయాస్వరూపిణి అమ్మా, మంగళరూపిణి అమ్మా, దయాస్వరూపిణి అమ్మా, మహాలక్ష్మివి నీవే అమ్మా, వాణి కాళీ వాసవి అమ్మ, మహాలక్ష్మివి నీవే అమ్మ, వాణి కాళీ వాసవి అమ్మ, వాసవి మా కన్యకమ, వాసవి మా కన్యకమా. దుర్గతినాశిని వాసవి మా జై వాసవి జై కన్యకమా. దుర్గతినాశిని వాసవి మా జై వాసవి జై కన్యకమా. దుష్ట సంహారిణి వాసవి మా జై వాసవి జై కన్యకమా. దుష్ట సంహారిణి వాసవి మా జై వాసవి జై కన్యకమా. వాసవి మా కన్యకమా, వాసవి మా కన్యకమా. వైశ్యుల మాతా వాసవి మా జై వాసవి జై కన్యకమా. వైశ్యుల మాతా వాసవి మా జై వాసవి జై కన్యకమా. ఓంకార రూపిణి వాసవి మా జై వాసవి జై కన్యకమా. ఓంకార రూపిణి వాసవి మా జై వాసవి జై కన్యకమా. వాసవి మా కన్యకమా, వాసవి మా కన్యకమా. సుజనరసేవిత వాసవి మా జై వాసవి జై కన్యకమా. సుజనరసేవిత వాసవి మా జై వాసవి జై కన్యకమా. జగదీశ్వరి ఓం వాసవి మా జై వాసవి జై కన్యకమా. జగదీశ్వరి ఓం వాసవి మా జై వాసవి జై కన్యకమా.
వాసవి మా కన్యకమా వాసవి మా కన్యకమా. జగద్రక్షకీ వాసవి మా జై వాసవి జై కన్యకమా. జగద్రక్షకీ వాసవి మా జై వాసవి జై కన్యకమా. మణిద్వీపవాసిని వాసవి మా జై వాసవి జై కన్యకమా. మణిద్వీపవాసిని వాసవి మా జై వాసవి జై కన్యకమా. మంగళరూపిణి అమ్మా దయాస్వరూపిణి అమ్మా. మంగళరూపిణి అమ్మా దయాస్వరూపిణి అమ్మా. మహాలక్ష్మి నీవే అమ్మా వాణి కాళీ వాసవి అమ్మ. మహాలక్ష్మి నీవే అమ్మ వాణి కాళీ వాసవి అమ్మ. వాసవి మా కన్యకమ వాసవి మా కన్యకమా. ఓం శక్తి శ్రీ శక్తి పెనుగొండ నాయకి శ్రీలలిత శ్రీ దుర్గ అంబా భవానీ. ఓం శక్తి శ్రీ శక్తి పెనుగొండ నాయకి శ్రీలలిత శ్రీ దుర్గా అంబా భవానీ. ఈశ్వరీ శాంభవి అన్నపూర్ణేశ్వరి ఈశ్వరీ శాంభవి అన్నపూర్ణేశ్వరి ఓంకార రూపిణి వేదస్వరూపిణి ఓంకార రూపిణి వేదస్వరూపిణి వాసవాంబా జై కన్యకాంబా కన్యకాంబా జై వాసవాంబా. శ్రీచక్రవాసిని రాజరాజేశ్వరి కామాక్షి మీనాక్షి శ్రీ విశాలా.
అప్డేట్స్ కోసం టీ సిక్స్ టీవీ న్యూస్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.